మాదిరిగా పెట్టుకొని మనం జీవించాలి. కాకుల నుంచి అందుకంటున్నాడు, మొరపెట్టు కాకులకు. కాకులు మొరపెట్టుచుండగా కార్యాలు చేస్తున్నాడు దేవుడు. కాకులు మొరపెడుతుంటే కార్యాలు చేస్తున్నాడు కాకులకు. మొదటి కార్యం ఏంటి? ఆయన పోషిస్తున్నాడు. రెండో కార్యం ఏంటి? ఆయన వాడుకుంటున్నాడు. మూడో కార్యం ఏంటి? వాటిని మాదిరిగా పెట్టాడు. కాకుల్నే పోషిస్తే నిన్ను పోషించలేడా? కాకుల్నే వాడుకుంటే నిన్ను వాడుకోలేడా? కాకుల్నే మాదిరిగా ఉంచితే నువ్వు ఇతరులకు మాదిరిగా ఉండలేవా? వీటన్నిటికీ ఒకటే కారణం. నువ్వు పోషించబడాలన్నా, నువ్వు వాడబడాలన్నా, నువ్వు ఇతరులకు మాదిరిగా ఉండాలన్నా ప్రార్థన, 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 కన్నీరు, కన్నీరు, ఉపవాసం, ఉపవాసం. ఇదే, ఇదే, ఇదే. కూర్చున్న, లేచిన, పడుకున్న ఈ ప్రార్థన అనుభవంలో ఉండాలి. మన కంటే ముందు తరముళ్ళు అంత బలమైన క్రైస్తవులుగా ఎట్లున్నారో తెలుసా? మోకాళ్ళ అనుభవం ఒక్కటే, ప్రార్థన అనుభవం ఒక్కటే. కాకులు మొరపెడుతుండగా, కాకి పిల్ల మొరపెడుతుండగా క్రైస్తవులుగా ఎందుకు మొరపెట్టలేకపోతున్నాం? సోమరితనమా? విడిచిపెడదాం. బద్ధకమా? విడిచిపెడదాం. నిర్లక్ష్యమా? విడిచిపెడదాం. బలహీనత విడిచిపెడదాం. రోషం తెచ్చుకుందాం. ఒక కాకే ఇలా చేయగలుగుతుంటే క్రైస్తవునిగా నేను ఎందుకు చేయకూడదు? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ఎవరైనా ఒక్కరు ప్రేరేపించు, అవును ప్రభా.